హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించి మరి స్థానిక సంస్థలకు మరి ఇతరత్ర అంశాలకు సంబంధించి మరి జాబ్స్ నోటిఫికేషన్పై ఎఫెక్ట్ ఉంటుందని మరి దీనికి సంబంధించిన న్యూస్ సంబంధించి మరి ఈ రోజు రేపు వస్తుందని మనం నిన్న చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించిన DSC పైన అలాగే ఇతరత్ర ఉద్యోగ నోటిఫికేషన్ పైన మరి రెండు వేల ఎనిమిది DSC సంబంధించి జిల్లాల వారీగా ఈరోజు పోస్టింగ్స్ ఇవ్వబోతున్నారు. మరి ఏ జిల్లాలో ఎన్ని పోస్టింగ్స్ ఉన్నాయి, మొత్తం పదమూడు వందల ఎనభై రెండు మందికి ఈరోజు పోస్టింగ్స్ ఇవ్వనున్నారు. మరి జిల్లాల వారీగా కూడా హైదరాబాద్ తప్పించి మిగతా అన్ని జిల్లాలో కూడా అభ్యర్థులు ఉన్నారు. రెండు వేల ఎనిమిది DSC సంబంధించి వీళ్ళకు తాత్కాలిక పద్ధతిన అంటే వివి టైపు వర్కింగ్ డేస్లో అంటే సమ్మర్ హాలిడేస్ ఫిఫ్టీ డేస్ సంబంధించి పక్కన పెట్టి మళ్ళీ యథావిధిగా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో తీసుకొని మళ్ళీ ఎండింగ్లో తొలగించి మళ్ళీ అకాడమిక్ ప్రారంభంలో తీసుకుంటారు. ముప్పై ఒకవేళ వేతనంతో వీళ్ళకు జాబ్ సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకసారి మనం ఇందుకు సంబంధించిన న్యూస్ చూస్తే ముందుగా మరి కొత్త నోటిఫికేషన్లు జూన్ తర్వాతే, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, ఆ తర్వాత స్థానిక ఎన్నికలు, ప్రకటనకే పరిమితం జాబ్ క్యాలెండర్, నోటిఫికేషన్లపై స్పష్టత ఇవ్వాలంటున్న నిరుద్యోగులు. మరి రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులు ఎదురుచూపులు పర్వం కొనసాగేటట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఏడు ఉమ్మడి జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఫిబ్రవరి ఇరవై ఏడు పోలింగ్, మార్చి మూడున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. అంతవరకు కొత్త నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేదు. ఇంతవరకు అయితే క్లారిటీ ఉంది. ఆల్రెడీ మనం మరి ఎమ్మెల్సీ కోడ్ ఉన్న నేపథ్యంలో పోలింగ్ వరకు కూడా ఎలాంటి నోటిఫికేషన్లు రావడానికి వీల్లేదు, అంటే కోడ్ ప్రకారం ఇవ్వరు కాబట్టి. ఇక రిజర్వేషన్ అంశం ఉండనే ఉంది. ఎస్సీ రిజర్వేషన్లు తేలందే కొత్త నోటిఫికేషన్లు ఉద్యోగ నోటిఫికేషన్ వేయకూడదని ఆ వర్గం డిమాండ్ చేస్తుంది. మరోవైపు కులగణన సర్వేలో బీసీల జనాభా తగ్గడంతో మళ్ళీ ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు రీసర్వే చేపడుతున్నారు. మరి బీసీల రిజర్వేషన్ లెక్క కూడా తేలాల్సి ఉంది. ఇది తేలితే ఇది తేలితే కానీ స్థానిక సంస్థ ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు. ఏప్రిల్ లేదా మే నెలలో ఆ ఎన్నికలు జరగవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ సంగతి ఏంటని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నోటిఫికేషన్ ఎనిమిది చూడమే తమ వంతు అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి జాబ్ క్యాలెండర్ను పక్కన ఎందుకు అమలు చేయడం లేదని, అంటే ఎందుకు పక్కగా అమలు చేయలేదని ప్రశ్నిస్తున్నారు. వయోపరిమితి కూడా మించిపోతుందని చాలామంది చివరి అవకాశం ఎదురు చూస్తున్నారని, ఉద్యోగం రాక సొంత ఊరిలో వెళ్ళలేక మరి న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక మరి ఉద్యోగ నోటిఫికేషన్ ఎంత ఆలస్యం అయితే తమపై ఆ స్థాయిలో అధిక ఆర్థిక భారం ఒత్తిడి ఉంటుందని మరి నిరుద్యోగులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు మార్చిలో అయితే మేలో గ్రూప్స్ DSC notification వస్తాయని నిరుద్యోగులు భావించారు. కానీ ఎన్నికలు మే లేదా జూన్లో జరిగితే నోటిఫికేషన్ మరింత ఆలస్యం అవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి ఈ ఎమ్మెల్సీ కోడ్ దృష్ట్యా మార్చి మూడు వరకు అయితే నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ స్థానిక సంస్థలు అనుకున్నట్టే మరి మార్చి మొదటి వారంలో అయిపోతే ఖచ్చితంగా మార్చి చివరి వారం తర్వాతనే ఏప్రిల్లో మనకు మార్చిలో చివరి వారంలో ఏప్రిల్లో DSC వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి ఇతరత్ర అన్ని రిజర్వేషన్ అంశాల వల్ల ఏప్రిల్ లేదా మే నెలలో స్థానిక సంస్థలు అంటున్నారు కాబట్టి అది కూడా అధికారికంగా క్లారిటీ లేదు ఎప్పుడు స్థానిక సంస్థలు అనేది. కాబట్టి ఖచ్చితంగా మనం మాత్రం స్థానిక సంస్థలు ఉన్నా లేకున్నా మరి ఎమ్మెల్సీ కోడ్ ఎన్నికల అయిపోయిన తర్వాత మరి రిజర్వేషన్ అంశం తేలగానే ప్రస్తుతం అయితే ఎస్సీ వర్గీకరణ అంశం త్వరలో చట్టబద్ధత వస్తుంది కాబట్టి మరి అది తేలగానే నోటిఫికేషన్ ఇవ్వడం అయితే అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా DSC మాత్రం మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం భర్తీ చేయాలనేది మనం కూడా అభ్యర్థి తరపున విద్యాశాఖకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి విద్యాశాఖ అధికారులు అయితే గతంలోనే చెప్పడం జరిగింది ఏప్రిల్లో ఇస్తామని. మరి మరీ లేట్ కాకుండా ఏప్రిల్లో ఇచ్చినా పర్లేదు కానీ ఖచ్చితంగా కొన్ని మన అభ్యర్థులు కూడా కోరుతున్నారు పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉండాలని. ప్రస్తుతం అయితే ఆరు వేల ఖాళీలకు అదనంగా మరి కొన్ని ప్రమోషన్లు ఇచ్చే ఉంది కాబట్టి కొన్ని ఖాళీలు జత చేసి అలాగే మోడల్ స్కూల్ కూడా జత చేసి మరి మోడల్ స్కూల్ DSC రెండు నోటిఫికేషన్ కూడా ఒకేసారి విడుదల చేసి అభ్యర్థులు కూడా వెసులుబాటు ఉంటుంది. ఖచ్చితంగా ఈ విజ్ఞప్తి కూడా మన త్వరలోనే మరొకసారి కూడా విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా ప్రిపరేషన్, ఎందుకంటే మరీ లేట్ ఏం కాదు, ఖచ్చితంగా ఒక నెల రెండు నెలలు లేదంటే రెండు మూడు నెలల లోపు మే లోపు అయితే మే వరకు మనకు అధికారికంగా ఖచ్చితంగా మార్చిలో రాకుండా మే వరకు అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అభ్యర్థులు మాత్రం ప్రిపరేషన్ కొనసాగించాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం ఎక్కువ కాంపిటీషన్ ఉన్న జిల్లాలో పాయింట్ల తేడాతో జాబ్స్ మిస్ అయ్యారు కాబట్టి వాళ్ళకి మరొకసారి కూడా కాంపిటీషన్ అలాగే ఉంటుంది. సో అభ్యర్థులు ప్రిపేర్ కావాల్సిందే. మనకు నాలుగైదు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు డిఫరెంట్ కాకుండా రెండు మూడు నెలలు రెండు నెలలు ఆలస్యం అయితే ఖచ్చితంగా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఒక నెల రెండు నెలలు, ఎందుకంటే సంవత్సరాలు గడిచే సంవత్సరాలు గడిచే కాలం కన్నా మనకు ఒకటి రెండు నెలలు అటు ఇటు అయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనకు ఏప్రిల్ మేలో వచ్చిన అభ్యర్థులకు వెసులుబాటు అని చెప్పొచ్చు. కాబట్టి మనకు మేలోపు అధికారికంగా నోటిఫికేషన్ పైన ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. మనకు ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిన తర్వాత అయినా మరి ఒకవేళ స్థానిక సంస్థలు ఇప్పటి పెట్టే ఉద్దేశం లేకుంటే మార్చిలోనే నోటిఫికేషన్ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక లేదంటే మాత్రం ఏప్రిల్ మే నెలలో, జూన్ వరకు కూడా ఏం పోదు, ఖచ్చితంగా అనుకుంటాను ఏప్రిల్ మే నెలలో అధికారికంగా నోటిఫికేషన్పై స్పష్టత వస్తుంది. ఒకవేళ రిజర్వేషన్ అంశాలు తేలంది ఏమంటే మాత్రం కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. రిజర్వేషన్ అంశాలు కూడా ప్రభుత్వం ఏం నాన్చివేత ధోరణి కాకుండా వాళ్ళు ఏప్రిల్ మే మే నెలలో కంప్లీట్ చేద్దామని చూస్తున్నారు. వీళ్ళ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోని అంశం క్లియర్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక మరొక ముఖ్య అంశం, మొత్తానికి అయితే అభ్యర్థులు మాత్రం ప్రిపరేషన్ దశలో ఉంటే ఏప్రిల్ మే లోపు అయితే నోటిఫికేషన్ వచ్చడానికి, మార్చిలో రాకుండా మేలో ఏప్రిల్ మే లోపు మొత్తానికి అయితే మే నెల లోపు అయితే DSC నోటిఫికేషన్ రావడానికి, ఫస్ట్ నోటిఫికేషన్ DSC రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మిగతా నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ ప్రకటించింది కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ ఆన్గోయింగ్ నోటిఫికేషన్లు రిజల్ట్ పెండింగ్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అవి తీరని కొత్త నోటిఫికేషన్ రావు కాబట్టి DSC మాత్రం అవి ఏం చిక్కులు లేవు. ఖచ్చితంగా DSC నోటిఫికేషనే ముందు కావడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి రెండు వేల ఎనిమిది DSC సంబంధించి మరి రెండు వేల ఎనిమిది DSC నష్టపోయిన పదమూడు వందల ఎనభై రెండు మందికి బీఈడీ అభ్యర్థులకు విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. విద్యాశాఖ సంబంధించి మరి నిన్న నైట్ టెన్ థర్టీకి దీని ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం అన్ని జిల్లాల్లో కౌన్సిలింగ్ నిర్వహించి అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వనున్నారు. మొత్తానికి ముప్పై ఒక వేల నలభై కన్సాలిడేట్ వేతనం అందుకుంటారు. మరి ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో మరి మెరిట్ జాబితాలో ఉన్న వారు నష్టపోయారు కాబట్టి మరి వీరికి హైకోర్టు తీర్పు ప్రకారం దీనికి సంబంధించి వీళ్ళకి కాంట్రాక్ట్ జాబ్స్ ఇవ్వనున్నారు. మరి నేడు బంజారా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. నేడు సంతు సేవాలాల్ మహారాజ్ జయంతి పురస్కరించుకొని అంటే సంతు సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని మరి శనివారం రోజు బంజారా సామాజిక వర్గానికి ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినంగా ప్రకటిస్తారు. మరి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. మరి తాత్కాలిక ఎస్జీటీలుగా DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులు పదమూడు వందల ఎనభై రెండు మంది భర్తీకి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముప్పై ఒక వేల నలభై రూపాయల వేతనంతో మరి ఇందుకు సంబంధించిన ప్రతి విద్యా సంవత్సరంలో మొదటి రోజు నియమించి చివరి రోజు తొలగిస్తారు. ఏటా ఇదే విధానంలో కొనసాగిస్తారు. మొత్తం ఇరవై నాలుగు వందల మంది ఉన్న పదమూడు వందల ఎనభై రెండు మాత్రం ముందుకు వచ్చారు. వీరందరూ కూడా దాదాపు ఏజ్ నలభై, నలభై ఐదు, యాభై సంవత్సరాలు ఉన్నారు. మొత్తానికి అయితే వీరు నలభై సంవత్సరాలు ఎబోమ అందరూ ఉన్నారు. వీరందరికీ ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగం ఇవ్వనున్నారు. మరి ఒకసారి మనం జిల్లాల వారీగా లిస్టు పరిశీలిస్తే మొత్తానికి ఉమ్మడి కరీంనగర్లో నూట రెండు మంది ఉన్నారు. మరి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో కొత్త కరీంనగర్ పది, పెద్దపల్లి ఇరవై రెండు, రాజన్న సిరిసిల్ల ముప్పై, జగిత్యాల నలభై మంది ఉన్నారు. మొత్తం ఒకసారి మనం లిస్టు చూస్తే జిల్లాల వారీగా మొత్తం హైదరాబాద్ తప్పించి మిగతా అన్ని జిల్లాలో ఉన్నారు. నిజామాబాద్ సంబంధించి మరి నూట నలభై ఆరు ఉమ్మడి జిల్లా, నిజామాబాద్ నుంచి విడిపోయిన మరి కొత్త నిజామాబాద్ డెబ్బై నాలుగు, కామారెడ్డి డెబ్బై రెండు, కరీంనగర్ పది, పెద్దపల్లి ఇరవై రెండు, రాజన్న సిరిసిల్ల ముప్పై, అంటే కరీంనగర్ జిల్లా సంబంధించి మళ్ళీ కరీంనగర్ పది, పెద్దపల్లి ఇరవై రెండు, రాజన్న సిరిసిల్ల ముప్పై, జగిత్యాల నలభై. ఇక ఖమ్మం సంబంధించి మరి ఖమ్మం నలభై ఐదు, Bhadradri Kothagudem plain and agency I T D A కలిపి నలభై ఆరు మంది. జనగాం సంబంధించి ముప్పై మూడు, జయశంకర్ భూపాలపల్లి నలభై మూడు, ఇది ఉమ్మడి వరంగల్, ములుగు ప్లేన్ ఏజెన్సీ కలిపి ఇరవై ఎనిమిది, మహబూబాద్ నలభై తొమ్మిది ప్లస్ మూడు ఇవి యాభై రెండు, హన్మకొండ పద్దెనిమిది, వరంగల్ ఎనిమిది. ఇక నల్గొండ సంబంధించి ఉమ్మడి నల్గొండ మరి యాదాద్రిలో ముప్పై, సూర్యాపేటలో యాభై రెండు, నల్గొండ డెబ్బై ఐదు. మరి ఉమ్మడి మహబూబ్నగర్ సంబంధించి కొత్త మహబూబ్నగర్ జిల్లా పది, నాగర్ కర్నూలు ముప్పై రెండు, గద్వాల్ యాభై, నారాయణపేట యాభై, వనపర్తి నలభై. రంగారెడ్డి సంబంధించి మరి ఉమ్మడి రంగారెడ్డి సంబంధించి కొత్త డిస్టిక్ ప్రకారం వికారాబాద్ తొంభై ఏడు, రంగారెడ్డి తొంభై ఆరు, మేడ్చల్ పంతొమ్మిది. ఉమ్మడి ఆదిలాబాద్లో ఆదిలాబాద్ పది, మంచిర్యాల పద్నాలుగు, నిర్మల్ ఇరవై, కుమ్రంభీం ఆసిఫాబాద్ ముప్పై. ఉమ్మడి మెదక్ మెదక్ అరవై నాలుగు, సిద్దిపేట యాభై, సంగారెడ్డి డెబ్బై. మొత్తానికి ఈ పదమూడు వందల డెబ్బై ఐదు పోస్టులు కూడా ఎస్జిటి పోస్టులు. మరి తాత్కాలికంగా ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో, అంటే అత్యవసర ఖాళీలు ఉన్నాయో వాటిని అన్ని ఫిలప్ చేయనున్నారు. వీరితో మొత్తానికి కొత్త ఉమ్మడి జిల్లా కేంద్రంగా కౌన్సిలింగ్ నిర్వహించి మరి కొత్త జిల్లా ఉమ్మడి జిల్లాల కౌన్సిల్ నిర్వహించిన ఇక్కడ నిర్వహించిన కొత్త జిల్లాల పరిధిలో వీళ్ళకి పోస్టింగ్ వారు ఉన్నారు. మొత్తానికి ముప్పై రెండు జిల్లాల్లో హైదరాబాద్ తప్పించి మిగతా ముప్పై రెండు జిల్లాల్లో ఈ పోస్టులు మరి భర్తీ చేయనున్నారు. పరస్పర బదిలీ నెలాఖరులో పూర్తి. ఈ మ్యూచువల్ సంబంధించి మ్యూచువల్ సంబంధించి స్పౌస్ సంబంధించి కొన్ని జిల్లాల్లో ఖాళీలు తగ్గినా మ్యూచువల్ సంబంధించి ఎలాంటి ఖాళీలు తగ్గి, ఎందుకంటే ఒక జిల్లా అభ్యర్థి వేరే జిల్లాకి వెళ్తే అదే ప్లేస్కి మరొక ఉద్యోగం రావాల్సి ఉంటుంది కాబట్టి దీనివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఇక మరి డిఎస్ సంబంధించి అలాగే మరి ఇతరత్ర అంశాలు మొత్తానికి అయితే DSC రెండు వేల ఎనిమిది సంబంధించి మాత్రం ఈరోజు కౌన్సిలింగ్ ఎవరున్నారు. ఇక మరి కొత్త నోటికి సంబంధించి జూన్ తర్వాత అంటే అలా ఏం లేదు. ప్రభుత్వం ప్రభుత్వం ఒకవేళ ఈ రిజర్వేషన్ అంశాలు చాలా ఆలస్యమయ్యే అవకాశం ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిన తర్వాత మరి ఎస్సీ వర్గీకరణ మాత్రం ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధ కాకుండా ఆ కొత్త రోస్టర్ ప్రకారం మరి జాబ్స్ జాబ్స్ కూడా ప్రభుత్వం మరి ఆ బడ్జెట్ సమావేశాలు కూడా మార్చి మొదటి వారం రెండో వారం ఉన్నాయి కాబట్టి అధికారికంగా బడ్జెట్ సమావేశాలు క్లారిటీ వస్తుంది. మొత్తానికైతే మనకు మేలోపు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో అభ్యర్థులు అయితే ఖచ్చితంగా ఎక్కువ అయితే కాంపిటీషన్ అధికంగా ఉన్న జిల్లాలో ప్రిపరేషన్ కావాల్సిందే. ఇక ఇతరత్ర ఏ అంశాలు ఉన్నా మనం వెంట వెంటనే అప్డేట్ అందిస్తున్నాం. Thank you.